మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బీజేఎల్పీ నేత Alleti Maheshwar Reddy చేసిన వ్యాఖ్యలను మంత్రి Uttam Kumar Reddy ఖండించారు. రాష్ట్రంలో తాము you tax వసూలు చేశామనడం పచ్చి అబద్ధం, దుర్మార్గమని పేర్కొన్నారు. అసత్య ఆరోపణలు చేస్తూ నిత్యం వార్తల్లో ఉండాలని ఏలేటి చూస్తున్నారని మంత్రి Uttam Kumar Reddy మండిపడ్డారు. అందుకే కనీస అవగాహన లేకుండా Bjp నేతలు మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. అస్తవ్యస్తంగా ఉన్న పాలనను గాడిలో పెట్టి నడిపిస్తున్నామని చెప్పారు. తాను దైవ దర్శనం కోసం కుటుంబంతో వేరే రాష్ట్రానికి వెళ్లానన్న మంత్రి Uttam Kumar Reddy రేపు సాయంత్రం హైదరాబాద్కు వస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ క్రమంలో హైదరాబాద్కు వచ్చిన తరువాత ఏలేటికి తగిన సమాధానం ఇస్తానని తెలిపారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.